ఇక్కడైతే చేస్తున్నారు చూసారా పనులు. ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన ఐనోల్ దగ్గర అయితే ఉన్నామండి. ఇది వచ్చేసి మనకి N eleven E nine road అనమాట. అలాగే ఇక్కడ పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇది ఏంటి అని మొత్తం చూపిస్తా. అలాగే ఇక్కడ వచ్చేసి కొండవీటి వాగు మీద ఒక చిన్న బ్రిడ్జ్ అనేది నిర్మాణం చేస్తున్నారనమాట. అది కూడా చూపించి దాని గురించి కొంచెం వివరాలు అయితే తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో అనేది పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. మనమైతే ఏడు వేల మంది సబ్స్క్రైబర్లు అయితే దగ్గరలో ఉన్నామండి. ఏడు వేలు అయితే చేసేయండి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు అయితే చూడండి. మీరైతే ఈ ముందు వైపు చూసుకుంటే ఇది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనమాట. ఈ దాని పక్కనే మనకు వచ్చేసి ఈ కొండవీటి వాగు వాగు అయితే ఉందండి. అక్కడ మీరు చూడొచ్చు, ముందు వైపు పనులు అయితే చేస్తున్నారు, ఈ బ్రిడ్జికి సంబంధించిన పనులు. అలాగే మనకి ఇటువైపే కదండి నాలుగు వందల యాభై ఎకరాల రిజర్వాయర్ అయితే ఉందన్నమాట. ఎస్ఆర్ఎంకి మనకి వెనక పక్క ఆ కొండ దగ్గర చూస్తున్నారు కదా అటువైపు. అక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ అనేది కాలువ వెడ్త్ అనేది ఎక్కువ ఉండిద్దండి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పనులు అనేవి మొదలు పెట్టారన్నమాట. చూద్దాం ముందుకెళ్ళి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూడొచ్చు మీరు. ముందు వైపు భారీ యంత్రాలను అయితే పెట్టారు. అలాగే గతంలో మనకైతే ఇవి పక్కన ఈ డెక్కలు ఉంటాయి కదండి, ఈ డ్రైనేజీకి యూస్ చేసేవి, అవి అయితే ఇక్కడ నిర్మాణం అనేది చేశారండి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అనేది తీసుకొని వెళ్తున్నారు. మీరు ఇక్కడ లారీలో ఎక్కించడం కూడా చూడొచ్చు మీరు. ఇది కూడా చూడొచ్చు మీరు, ఈ బ్రిడ్జ్ మొత్తం ఎంత వెడల్పు ఉందో. మొత్తం ఇది ఆరు లైన్ల రోడ్డు అండి. ఇది వచ్చేసి మనకి సీడాక్సిస్ రోడ్లో నుంచి స్టార్ట్ అయిద్దండి. మనకు వచ్చేసి మనకి ఇక్కడ నిడమర్రు దాకా అయితే ఉండిద్ది అనమాట ఈ రోడ్డు వచ్చేసి.
మొత్తం చూడొచ్చు మీరు. అలాగే ఈ మొత్తం ఇక్కడ కూడా ఈ కాలువ కూడా ఎంత వెడల్పు ఉందో చూడొచ్చు మీరు. ఇది మొత్తం కొండవీటి వాగండి. అలాగే ముందు వైపు కూడా ఒక బ్యారేజ్ బ్రిడ్జ్ అనేది నిర్మిస్తున్నారండి ముందు వైపు చూసుకుంటే అక్కడ. అలాగే అటువైపు చూసారు కదండి, అది వచ్చేసి అమృత్ యూనివర్సిటీ. ఇదిగోండి, ఇలాగైతే అప్పట్లో నిర్మించినవి అండి. ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయి అవి, ఇప్పుడు కూడా ఉపయోగించడానికి వీలుగా ఉన్నాయండి. ఇవన్నీ అప్పుల్లో పక్కన పెట్టేశారు కదండి, ఇప్పుడైతే ప్రతి ఒక్కటి తీసుకొని వెళ్తున్నారనమాట. ముందు వైపు వెళ్ళి చూద్దాం. ఆల్రెడీ మీకు అవి అన్నీ ఎలా అమరుస్తారో నేను చూపిస్తానండి ముందు వైపు మీకు. ఈ వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఇప్పుడు బాగా క్లియర్గా కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. ఈ రోడ్ల పని కూడా చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, అలాగా తీసుకొచ్చిన వాటిని అయితే ఇలాగైతే పేరుస్తారండి లోపల. మనం ఏంటంటే డ్రైనేజ్ డైరెక్ట్గా లోపల నిర్మించట్లేదండి, ఇలాగా ముందుగానే మనకి ఈ అచ్చులు లాంటివి, ఫ్రేమ్స్ లాంటివి పోసి తీసుకొచ్చి అయితే ఇక్కడ ఇలా పెడుతున్నారన్నమాట. చూడొచ్చు మీరు, ఈ పనులు అనేవి చాలా వేగంగా జరుగుతున్నాయండి.
ఇదిగోండి ఒకసారి అలాగే ఇటువైపు కూడా చూడొచ్చండి. ఇలాంటివి అన్నమాట. ఇవన్నీ తీసుకొని వచ్చి మనకైతే లోపల అలాగా దింపుతున్నారు అనమాట. అటువైపు నుంచి ఇటువైపుకి షిఫ్ట్ చేసుకొని ఇవి మొత్తం అనేవి పెడుతున్నారండి. చూడొచ్చు మీరు, ఇక్కడ ఒక మిషన్ కూడా ఉంది. ఇది మీకు కనిపించేదంతా ఇదంతా కొండవీటి వాగండి మొత్తం చూడొచ్చు మీరు. అలాగే మనం ఈ రోడ్డు అక్కడ మందడం దాకా అయితే వెళ్ళి చూద్దామండి. ఈ పనులు, రోడ్డు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మనకి ముందు వెలగపూడిలో కూడా జరుగుతున్నాయండి పనులు. వెళ్ళి చూద్దాం. వెలగపూడి దగ్గర కూడా మొదలు పెట్టారనమాట. అలాగే మనం చూసుకుంటా వెళ్దామండి పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇదిగోండి ఇలాగైతే తీసుకొచ్చి ఇక్కడ కూడా పెట్టుకున్నారు, చూస్తున్నారా? ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నారనమాట. ఇక్కడ చూసుకుంటే మీరు ఈ పైప్స్ అనేవి తీసుకొచ్చి పెట్టారండి. అలాగే ముందు వైపు పనులు అనేవి జరుగుతున్నాయి. మనం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ వెలగపూడి దాకా అయితే వచ్చామండి. వెళ్ళి చూపిస్తా మీకు ఎలా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది. ఇదిగోండి మీరు ఇక్కడ చూసుకుంటే ఈ డ్రైనేజ్ పనులు అనేవి చేస్తున్నారండి. ఒకసారి మీకు కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా చూడండి ఒకసారి. మొత్తం చేస్తున్నారు అన్నమాట పనులు, ఇలా చూడొచ్చు మీరు. ఒకసారి మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి. ఇదిగోండి ఇక్కడ చూస్తే ఈ డ్రైనేజ్ పనులే చేస్తున్నారండి చాలా స్పీడ్గా. ఇక్కడైతే చేస్తున్నారు చూసారా పనులు బాబాయిళ్ళు. అలాగే ఈ రోడ్డు మొత్తం పనులు ఈ సైడు ఈ డ్రైనేజ్ పనులు అనేవి చేస్తున్నారండి. మనమైతే ఇప్పుడు వెలగపూడి దాకా చూసాం అనమాట. అలాగే మీకు ఇంకొంచెం ముందు దాకా చూపిస్తాను ఎలా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది మొత్తం చూడండి ఒకసారి.
ఆయిల్ ఇదే ఇదే ఫ్రెండ్స్ మన ఎన్ నైన్ రోడ్లో జరుగుతున్న పనులు వచ్చేసి ఇది వచ్చేసి మనకి నిడమర్రు దగ్గర నుంచి మన సీడాక్సిస్ రోడ్డు దాకా అయితే ఉండిద్దండి, ఈ త్రీ రోడ్డు దాకా. ఈ పనులు అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చి ఉండిద్దండి. నచ్చితే ఒక ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఏడు వేల సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నామండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు అనేది సపోర్ట్ అయిద్ది అనమాట. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.